హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే మీరెప్పుడు పెట్టే స్నాక్ కాకుండా ఈసారి ఇలా స్నాక్ తయారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. తక్కువ టైంలో చాలా ఈజీగా బయట కొనే పని లేకుండా ఈ స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానానికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఒక కప్పు మైదా గాని లేదంటే గోధుమ పిండి గాని తీసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, రెండు చిటికెల వంట సోడా, తగినన్ని నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పులుపు లేని పెరుగండి. అసలు పుల్లగా ఉండకూడదు, ఫ్రెష్ పెరుగు మాత్రమే వాడుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అండి. రెండు టేబుల్ స్పూన్ల పటిక బెల్లం పౌడర్ అండి. పటిక బెల్లం పౌడర్ వేసుకుంటే పిల్లలకి మంచిది కదండి, అందుకే నేను పటిక బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. తగినన్ని మనం పిండి కలుపుకోవడానికి తగినన్ని వాటర్. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. బౌల్లో మనం ఈ పొడి పిండి వేసుకుందాము. తర్వాత ఉప్పు, బేకింగ్ పౌడర్, వంట సోడా అన్ని కలిపి వేసుకుందాము. ఇది చిన్నపిల్లలకి చాలా నచ్చుతుందండి. ఈవినింగ్ వచ్చినప్పుడు పిల్లలు ఒక గ్లాస్ పాలు, ఈ స్నాక్స్ పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు పటిక బెల్లం పౌడర్ కూడా మనం వేసుకుందామండి. అన్ని వేసుకుని ఈ డ్రై ఐటమ్స్ అన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా కలిసేలాగా మనం మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలండి. ఈ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని ఒకసారి కలుపుకుందాము. తర్వాత తగినన్ని నీళ్లు వేసుకుని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. అంటే చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్ గా ఉండాలండి. అలా మనం మిక్స్ చేసుకుందాము. ఒకేసారి వాటర్ వేసుకోవద్దు, గ్రాడ్యువల్ గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ మాత్రం స్మూత్ గా ఉండాలి. బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పైన కొంచెం డ్రై అయిపోకుండా కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకోవాలండి. పైన అప్లై చేసుకొని ఒక ముప్పై నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలండి. అంటే సోక్ చేసుకోవాలి ముప్పై నిమిషాలు కంపల్సరీగా. ఇప్పుడు నేనైతే నెయ్యి అప్లై చేశానండి. మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేను నెయ్యి అప్లై చేశాను. ఇలా అప్లై చేసిన తర్వాత మూత పెట్టి ఒక ముప్పై నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దామండి. ముప్పై నిమిషాల తర్వాత పొడిపిండి వేసుకుని మనం తయారు చేసుకునే ఈ ముద్దను చపాతీ కర్రతో ప్రెస్ చేసుకోవాలండి. పైన కొంచెం నువ్వులు వేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా మీడియం గా నేను ఇలా చూపిస్తున్నట్లు చేసుకోవాలండి. ఒకసారి కర్రతో ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడైతే నేను పిజ్జా షేప్ లో కట్ చేసుకుంటున్నానండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ లో కట్ చేసుకోవచ్చండి. షేప్ అనేది మన ఇష్టమేనండి, మనకు కావాల్సిన షేప్ లో మనం కట్ చేసుకోవచ్చు. కొంచెం చూడడానికి బాగుంటుంది కదా అని నేను ఈ పిజ్జా షేప్ లో కట్ చేస్తున్నాను. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఎడ్జెస్ అన్ని సెట్ చేసుకోవాలండి. ఒకసారి సెట్ చేసుకుని మళ్ళీ వరుసని పక్కన పెట్టుకుందాము. ఇలా నేను చూపించినట్టు ఇలా సెట్ చేసుకుని వన్ బై వన్ పక్కన పెట్టుకోవాలి.
ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఒకసారి మీ పిల్లల్ని కూడా అడగండి, వాళ్ళకి ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్ లో కూడా చేసుకోండి. అన్ని ఇలా సెట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపే నేను ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేస్తానండి. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్న మంట మీద పెట్టుకోవాలండి. పెద్ద మంట మీద అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అయితే కుక్ అవ్వదు. పెద్ద మంట పెట్టడం వల్ల లో టు మీడియం మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలండి. వన్ బై వన్ అన్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత చిన్న మంట పెట్టేసుకోవాలండి. చిన్న మంట పెట్టుకున్న తర్వాత మనం ఇవన్నీ వేసుకోవాలి. ఇలా ఈవెన్ గా సెట్ చేసుకోవాలండి. మనం ఎలా కట్ చేసుకున్నామో ఆ షేప్ లో మనం సెట్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ పిల్లలు చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఈ స్నాక్ మీరు తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రకమైన స్నాక్స్ కావాలో కూడా నాకు తెలియచేయండి. వేగిపోయినాయండి. ఇది రెండో వైపు కూడా తిప్పుకొని మనం బాగా వేపుకోవాలి. చిన్న మంట మీద వేపుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో tasty tasty yummy yummy snacks అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దామండి. చాలా వేడిగా ఉంది. చూసారా, లోపల ఫ్లఫీ ఫ్లఫీగా స్పాంజీగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ పాలు ఇచ్చేసి స్నాక్స్ పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching.